ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం పర్వతైవావిచాచలిః ఇంద్రైవ ధ్రువ.
బృహస్పతిః అయం ముహూర్తః సుముహూర్త.
అలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి.
అక్షతాన్ సమర్పయామి.
ఐరవ భోగే పర్యేద బాహుంజాయ హేతుం పరివాధమానః హస్తైనో విశ్వో వచనారిద్వాన్ పుమాన్ పుమాగో సంపరిపాదవిశ్వతః హరిద్రాచూర్ణం సమర్పయామి.
అహిర్వభోగే ప్రయేర్బాహుంజాయ హేతుం పరివాసమానః హరిద్రాచూర్ణం సమర్పయామి.
యాగంగోరి సుగంధ పరిమళ పటవాస ద్రవ్యాన్ని సమర్పయామి.
పరేతన ద్రవ్యాణి సమర్పయామి. నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. సంతతకం శ్రేరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
సంతతగం శ్రీరస్తు సమస్త సర్వంగళాని భవంతు.
నమః పార్వతీపత.
త్రిపోత్రం ప్రజా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతే యౌచేన దేవం వేద.
ప్రజయా పశుభిర్మిథునైర్జారుతేజస్యైవం యౌచేన దేవం వేద శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ సేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాజరాజేశ్వర స్వామి దేవతా అనుగ్రహ ప్రసార సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
రాజరాజేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఆయురారోగ్యత సిద్ధిరస్తు.
Thank you
okay,
Ramesh. Okay.
నేను పంపిస్తా. వచ్చినాయా? వచ్చినాయి. ఓకే. ఓకే.
సో ఇంతకుముందు మన సీకే బిర్లా గ్రూప్ బిర్లా ఏవన్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు అదానీ గ్రూప్లో ఒక భాగం అయిపోయింది. సో అదానీ గ్రూప్లో టేక్ ఓవర్ అయ్యాక, సో మన ఫస్ట్ వెహికల్, ఫస్ట్ సిమెంట్ లారీని మనము ఈ వేములవాడ పుణ్యక్షేత్రం, లైక్ తెలంగాణలో పెద్ద పుణ్యక్షేత్రమైన వేములవాడకు డెవలప్మెంట్ పర్పస్గా డొనేట్ చేయడం జరుగుతుంది. సో దీని అప్రాక్సిమేట్ వాల్యూ వచ్చేసి ఒక రెండు లక్షల రూపాయల వరకు ఉండొచ్చు.